ఇప్పుడు కాదు, రాత్రి వచ్చే సేపేయమంటారు, రాత్రి సేపేయమంటుంది కదా.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి.
30 రూపాయలు తీసుకుంటేనే తలకాయ నొప్పి వస్తుందిరా. మీ తమ్ముడు చెప్తేనే చేయలేదు.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే పండుగ ఉంది కదా, దానివల్ల ఆశ్రమం పనులు ఏమీ జరుగుతా లేదు. ఆ పండగ కారణంగా వర్క్ చేసే వాళ్ళు అయితే వస్తలేదు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడంతా పూల చెట్లు ఇరువైపులా ఉండింది. అప్పట్లో మీకైతే ఇవి ఆ పూల చెట్లు అంతా మన లక్కీ తిరిగేదంతా బాగా చూపిస్తూ ఉంటుంది కదా, అవంతా అయితే అన్నాం ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ మెట్లతో ఇంకా దిగే జాగా. అంటే ఇక్కడ ఉన్న గోడ వచ్చేసి ఇటువైపు పడిపోయింది కదా, ఇదంతా చాలా ఆ మన్నంతా ఎత్తి ట్రాక్టర్లతో బయట తోలిపించేసాం ఫ్రెండ్స్. అక్కడ నేను పూల చెట్లు అయితే చూపిస్తాను రండి, బయట పెట్టినాము పూల చెట్లు, మెడిసిన్ చెట్లు అంతా చూడండి ఫ్రెండ్స్. అక్కడ రోడ్లో పెట్టాము. ఆ రోడ్లో రెండు వైపులా పెట్టాము ఫ్రెండ్స్. ఇక అక్కడ ఆశ్రమం, ఇప్పుడు ఆశ్రమం కడతా ఉండే ప్లేస్లో వచ్చేసి ఉండిన సామాన్లు అంతా ఎత్తుకొచ్చేసి ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్లో పెట్టాను ఫ్రెండ్స్. ఈ రూమ్లో లోపల చూడండి, అక్కడ ఉన్న టేబుల్స్, తిరిగా ఇంకా సామాన్లు ఉండినవంతా లోపల ఉన్నాయి. ఇది ఏంటి అంటే వీడియో వాళ్ళు వర్క్ చేసేటప్పుడు వీడియో తీసి పెడదాము అని చూశాను ఫ్రెండ్స్, కానీ పండగ కారణంగా వాళ్ళు ఎవరు రావట్లేదు. అందువల్ల మీకు ఇంకొంచెం క్లారిటీగా మన ఆశ్రమం ప్లేసు ఎక్కడెక్కడ ఏమేమి ఉండింది అంతా చూపిద్దాము అని చెప్పేసి ఇక్కడికి వచ్చాను. చూడండి, ఇక్కడంతా ఇంతకుముందు పాత వీడియోలు చూస్తే మీకు దీంతో అర్థమవుతుంది ఫ్రెండ్స్, ఇక్కడ ఎలా ఉండింది అనేసి మన ఇంటి దగ్గర. రండి లోపలికి వెళ్దాము ఇప్పుడు ఆశ్రమం లోపలికి. ఇక్కడ ఇంకా ఫ్రెండ్స్ సొంపుకి పైప్ వేయండి. ఇది గేట్లంతా ఇక్కడ పెరుక్కోచేయండి చూడండి, ఈ గేట్లంతా పెరుక్కోచేయండి అదే ఫ్రెండ్స్. ఇక్కడ ఈ గోడ పడిపోయేసి అంతా చాలా ఖర్చు వచ్చింది, ఇంకా చేయాలి. ఇదిగోండి ఫ్రెండ్స్ పైపు, అక్కడ కరెంట్ పోల్ ఉంది కదా, అక్కడిని ఇంకా సొంపుకు పైపు వేస్తూ ఉండేది. ఇదిగోండి ఇక్కడ కలెక్షన్ పెట్టుకున్నాము. తిరిగా ఇక్కడిని ఇంకా ఇక్కడికో కలెక్షన్ ఇచ్చుకుంటున్నాము. తిరిగా ఇక్కడ ఒక కలెక్షన్ ఇచ్చుకుంటాం ఫ్రెండ్స్. ఇక్కడ ఇంకా ఇక్కడ సొంపుకి చూడండి పైప్ వేసేయండారు ఆల్రెడీ.
చూడండి ఫ్రెండ్స్, సొంపుకు పైప్ వేయండి ఇక్కడ. ఇక్కడైతే అక్కడ నేను డోర్ ఎత్తేసి ఈ మూలకైతే పెట్టేశాము. అక్కడైతే క్లోజ్ అయిపోతుంది. ఇప్పుడు ఇక్కడంతా వాష్రూమ్స్ అంతా వస్తాయి ఇక్కడ. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్నింది ఆ డోరు. మనము ఈ డోర్ తీసిన తక్షణం ఈ డోరు కనబడతా ఉంది కదా. ఇప్పుడు దీన్ని క్లోజ్ చేస్తూ ఉన్నాము. దీన్ని క్లోజ్ చేసి ఈ డోర్ ఎత్తేసి ఆ సైడ్ పెడతా ఉన్నాము. ఇటువైపు అంతాను పూల చెట్లు అంతా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇది మొత్తము వచ్చేసి ఫ్రెండ్స్, నేను ఒక వీడియోలో వచ్చేసి ఈ సొంపు తవ్వడానికి ఒక 30,000 అయింది అన్నాను. ఈ కాలువ తవ్వి ఈ సొంపు ఇంత మాత్రం అయ్యే కొందరికి కరెక్ట్గా 57,000 అయింది ఫ్రెండ్స్. అత్తమ్మ చెప్పారు. నేను అత్తమ్మని కనుక్కోలేదు, నేను ఇక్కడ మాత్రమే చెప్పాను. ఈ కాలువ తవ్విందంతా కూడా నేను మీకు చెప్పలేదు. 57,000 అయిందంట ఫ్రెండ్స్ అంతా చేరి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి పూల చెట్లు. ఇదంతా బాగా అంతా రెడీ చేసి మీకు ఈ వర్క్ చేసేటప్పుడు అంతా వీడియో తీసి పెడతాను ఫ్రెండ్స్, ఏమేమి చేస్తున్నారు ఏమి అనేసి. ఇప్పుడైతే సద్యానికి పండగ అని చెప్పేసి ఏమీ వర్క్ జరిపించట్లేదు. అలాగని వీడియో పెట్టకుండా వదిలేసామంటే ఇప్పుడు దాదాపు ఒక 2 నెలలు 3 నెలలు అయిపోయింది ఫ్రెండ్స్ ఫుల్ వీడియోలు పెట్టి. అందుకారణంగానే ఇక ఫుల్ వీడియో డైలీ ఒకటి పెట్టాలి అని చెప్పేసి వీడియో తీస్తున్నాను. ఏమీ బెజార్ చేసుకోకండి, చూపించిందే తిరగ చూపిస్తున్నారు అని చెప్పేసి. తిరగా ఇక్కడ ఒక గోడ వస్తుంది ఫ్రెండ్స్, ఇక్కడను ఒక గోడ వస్తుంది. దీని లోపల ఇంకా ఆ పక్క ఒక డోర్ వస్తుంది. ఇది మీకు ఓపెన్ చేసి చూపించాలి అనుకున్నాను, కానీ తిరగా ఇప్పుడు మర్చిపోయి వచ్చేసాను కీసు. ఇక్కడైతే చాలా అంటే చాలా సామాన్లు ఉండింది ఫ్రెండ్స్. అంతా వాటిని ఎత్తేదానికే ఒక 2 రోజులు అయింది ఇక్కడంతా ఖాళీ చేయడానికి. అలాగే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా అలా అనాథలుగా వాళ్ళని చూసే వాళ్ళు ఎవరూ లేదు అనేసి మీకు అనిపించింది అంటే మన ఛానల్లో కమెంట్ బాక్స్లో పెట్టండి ఫ్రెండ్స్. ఎందుకంటే వాట్సాప్ నెంబర్ పెడదామనుకున్నాను, కానీ మనది ఇంకా ఒక నెల రోజులు అయిపోతుంది కదా, ఊరికే ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి నేను వాట్సాప్ నెంబర్ పెట్టట్లేదు.
వాళ్ళకి మీరు మన యూట్యూబ్ ఛానల్లో మన కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మేము అది కూడా మేము మీ ముందుకు వీడియోతో వస్తాము. మీరేం చెప్తున్నారు ఏమిటి అనేసి కూడా అందరికీ తెలియాలి కదా, అది కూడా ఒక వీడియోతో మీ ముందుకు వస్తాము. ఇదైతే ఒక నెల రోజుల్లో కంప్లీట్గా వర్క్ ఫినిష్ అవుతుంది ఫ్రెండ్స్. అలాగే వీడియో చివరి వరకు చూసినందుకు చాలా చాలా thanks friends. ఇంకా రాబోయే వీడియోలు ఇంకా మీకు మంచిగా తీసి చూపిస్తాను ఫ్రెండ్స్. అంతా క్లీన్గా ఉండింది ఫ్రెండ్స్. ఇప్పుడు సొంపు కోసం ఇదంతా ఎత్తేసాము, ఎందుకంటే నీళ్ళు జాస్తి ఉండాలి కదా అని చెప్పేసి, సొంపు పెద్దదిగా ఉండాలి అని చెప్పేసి ఇప్పుడైతే దానికి మాత్రమే 57,000 అయింది ఫ్రెండ్స్. ఇంకా అది ఏమి పని ఫినిష్ కాలేదు. ఇంత తవ్వి ఈ కాలువ ఇక్కడ వరకు పైప్ ఎత్తుకొచ్చిన దానికి మాత్రం 57,000 అయింది. తిరగా ఇక్కడ వచ్చేసి చెప్పాను కదా గోడ పడిపోయింది అని చెప్పేసి, అక్కడను కొంచెం వర్క్ స్టార్ట్ చేపియాలి. మీరందరూ మన ఛానల్ని అలాగే ఖచ్చితంగా సపోర్ట్ చేసి మీ అభిప్రాయాన్ని మీరు మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. ఏం చేయాలి, ఎలా చేయాలి అని కూడా మీరు తెలియజేయండి ఫ్రెండ్స్. మీ సూచనలు కూడా ఖచ్చితంగా మేము పరిశీలిస్తాము. అలాగే వీడియో చివరి వరకు చూసినందుకు చాలా చాలా thanks friends. Old age home free old age home friends. అంతా చేంజ్ చేస్తాము. ఆ కాలువ తవ్వే వాళ్ళు సైడ్లో తవ్వేసి దీన్ని దబ్బేయండారు ఫ్రెండ్స్ గోడని. అలాగే వీడియో చివరి వరకు చూసినందుకు చాలా చాలా thanks friends.